Hi viewers, Allu Arjun arrest చేయాలని చెప్పేసి మీలో చాలామంది అన్నారు. అదేమంటే Bigg Boss winner Pallavi Prashanth ఒక కుర్రాడిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరి అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయరు? ఏకంగా ఆ కుర్రాడు వల్ల బస్సుల మీద రాళ్ళు రువ్వారు, ట్రాఫిక్ డిస్టర్బెన్స్ వచ్చింది. బట్ అల్లు అర్జున్ వల్ల ఏకంగా ఒక మనిషి ప్రాణమే పోయింది, మరి ఎందుకు అరెస్ట్ చేయరు అంటే అక్యూజ్ టూగా కూడా ఉన్నాడు కదా అని చెప్పేసి అన్నారు. బట్ రియాలిటీ క్రాస్ చెక్ చేస్తే మన Sukumar సక్సెస్ మీట్లో ఆయన చెప్పిన విధానం, అల్లు అర్జున్ చెప్పిన విధానం చూస్తే మేము థియేటర్ యాజమాన్యానికి వస్తున్నామని చెప్పాం. వాళ్ళు పోలీసులు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది, అక్కడ సెక్యూరిటీ టైట్ చేసిన బాధ్యత వాళ్ళది. ఒక హీరో థియేటర్కి వస్తున్నాడు అన్నప్పుడు టికెట్ లేని వాళ్ళు కూడా వస్తారు, చెక్ చేసి టికెట్ ఉన్న వాళ్ళని లోపల పంపాల్సిన బాధ్యత వాళ్ళది. సో ఓవరాల్గా అక్కడ బాధ్యత మొత్తం థియేటర్ వాళ్ళది. కానీ బాధ్యత మాది అన్నట్లుగా మేము తీసుకొని కుటుంబానికి ఇరవై లక్షల పరిహారం ఇస్తున్నాం. అండ్ ఆ తర్వాత ఫ్యామిలీని కలిసి ఆ తర్వాత ఏం చేయాలంటే అది కూడా ఓకే చెప్పాం. పిల్లవాడికి మెడికల్ ఎక్స్పెన్స్ మొత్తం కూడా మావే అని చెప్పాం. నైతిక బాధ్యత వహించి మేము చేయాల్సింది మొత్తం చేసాం. బట్ తప్పంతా ఎవరిది, థియేటర్ యాజమాన్యం అన్నట్టుగా లీడ్ ఇచ్చేశారు. Then ఇంక ఈరోజు పోలీసులు ఏం చేశారండి, థియేటర్ యాజమాన్యంలో వన్ ఆఫ్ the owner అయినటువంటి సందీప్ని అరెస్ట్ చేశారు. సెక్యూరిటీ మేనేజర్ అయినటువంటి నాగరాజ్ని అరెస్ట్ చేశారు. ఇన్సిడెంట్ జరిగింది లోపల లోయర్ బాల్కనీ వద్ద. అప్పర్ బాల్కనీ నుంచి కిందకి రావటం జనాలు, లోయర్ బాల్కనీలో అల్లు అర్జున్ చేస్తారు, ఒక్కసారి ఒకరి మీద ఒకరి మీద పడతారు, ఆ మూమెంట్లో తొక్కిసలాట జరగటం. సో లోయర్ బాల్కనీ సంబంధించిన మేనేజర్ ఎవరు, విజయ్ చందర్. సో అతను కూడా అరెస్ట్ చేశారు. ఇంకా ఆ రోజు బాధ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు లెక్కలు వేస్తా ఉన్నారు. అంటే ఇది అర్థం ఏంటి, సింపుల్గా అల్లు అర్జున్కి అరెస్ట్ కాడు. ఈవెన్ కోర్టుకు వెళ్ళినా సరే తాను చేసిన మొత్తం తాను చేశాడు, నైతిక బాధ్యత వహిస్తూ కుటుంబానికి ఆర్థిక సాయం చేశాడు. మెడికల్లో ఉన్నటువంటి I mean పిల్లోడికి హాస్పిటల్ ఎక్స్పెన్స్ మొత్తం వాళ్ళే భరిస్తున్నారు. అండ్ ఇంటిమేషన్ ఇవ్వాల్సింది ఎవరికి, థియేటర్ వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, మేము వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేసి. సో క్లియర్. సో ఫైనల్లీ సింపుల్గా ఏంటి ఇప్పుడు, I'm sure Allu Arjun arrest కాడు. పైన లెక్క అంతా స్కెచ్ అంతా Sukumar ది, ఎగ్జిక్యూషన్ అంతా కూడా ఇక ఎవరిది ఏంటనేది మీ ఊహకే వదిలేస్తున్నా. ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక అల్లు అర్జున్ అరెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ నోటీసులు ఇచ్చినా విచారణకు వెళ్ళినా అతను ఇదే చెప్తాడు, మేము వస్తున్న విషయం వాళ్ళకి చెప్పామండి, అక్కడ జరిగిన దానికి సంబంధించేసి మాకు ఆ తర్వాత తెలిసింది మనిషి చనిపోయారని. ఇమీడియట్గా మా వాళ్ళు ఆసుపత్రికి వెళ్ళారు, వాళ్ళని కలిశారు, ఎక్స్పెన్స్ మొత్తం మావే అని చెప్పారు. అండ్ ఆ లోపు వాళ్ళు లంచ్ బ్రేక్కి వెళ్ళిపోయినారు, ఇక వాళ్ళ తర్వాత కలుద్దామని చెప్పేసి మా వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఇచ్చామని చెప్పేసి అంటారు. ఈలోపు రేవతి భర్త భాస్కర్ ఏమంటాడు, నిజం వాళ్ళు వచ్చారు కలిశారు, మొత్తం వాళ్ళదే బాధ్యత అని చెప్పుకున్నారు. బట్ ఆ రోజు సమస్య అంతా కూడా థియేటర్ వాళ్ళదేనండి, వాళ్ళు సెక్యూరిటీ సరిగా లేరు, పోలీసులు లేరు, ఏం లేరు, సో మొత్తం వాళ్ళదే వైఫల్యం అతను కూడా చెప్పేశాడు. సో ఫైనల్లీ ఖతం, ఎవరిది, ఆ థియేటర్ యాజమాన్యంది, వీళ్ళు సేఫ్. సో ఫైనల్లీ ఇక నుంచి అన్న సినిమా హీరో వస్తున్నాడు అన్నప్పుడు ముందు పోలీసులు చెప్పండి, థియేటర్ వాళ్ళు కానీ సినిమా వాళ్ళు కానీ, then అప్పుడు అంతా కూడా కూల్ అయిద్ది అన్నట్టు. అంటే ఎక్కడిదక్కడ పద్ధతిగా ఉంటాయి అన్నట్టు.